హాయ్ అండి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో ఇప్పుడే పూజ అయిపోయింది, భోజనం కూడా చేసామన్నమాట. సో ఫస్ట్ మా పూజ రూమ్ చూపిస్తాను నేను. సో పూజ గది అయితే మేము ఇలా డెకరేట్ చేసుకున్నాం అనమాట. ఒక తోరణం కట్టి ఇంకా సింపుల్గా ఇట్లా రెడీ చేసుకున్నాను. దీపం అయితే సో యాక్చువల్గా అయితే ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడదాం అనుకున్నా, కానీ పెద్ద దీపం మీద దాన్ని పెడితే బాగుంటుంది అన్నట్టు అదాన్ని పెట్టాను అనమాట. సో మీకు ఎలా అనిపించింది దీపం? ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కలచం పెట్టుకున్నాను. సో ఇదండి మా పూజ గది. ఎలా అనిపించింది మా పూజ గది? మీకు ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సో ఇప్పుడు వంటల విషయానికి వద్దాం. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా నేను ఏం చేశానంటే పాయసం చేశాను, అన్నం, పప్పు, ఇంకా చిత్రాన్నం, ఇంకా అప్పడాలు, ఇంకా ఇది వచ్చేసి ఉల్లగడ్డ పళ్ళెం, ఇంకా కిందది వచ్చేసి పిల్లల కోసం అనేసి పప్పులో చారు అనమాట. ఇది పప్పులో కట్టని కూడా అంటారు. సో ఇవే అండి మా వెరైటీస్. సో మీరు ఈ పండుగ రోజు ఏం చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి. సో వన్స్ అగైన్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.